Benefit, outfit.
మోక్షం.
సార్ మీ పేరేం సార్? మీ పేరు ఇంటి పేరుతో చెప్పండి.
జగదీష్ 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 బులుసు జగదీష్ బులుసు జగదీష్.
పులుసు జగదీష్ గారు పులుసు కారిపోయే మాట చెప్పారు. ఇది మోక్షం, మోక్షం ఇది ఊరికే వాడేస్తాం, కానీ త్యాగరాజ స్వామి చెప్పారు, ప్లీజ్ వినండి. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఈ సీఎం వాడేనా? ఈ సీఎం వాడేనా? అఫ్కోర్స్ కేఏ పాల్ కూడా ఈ సీఎం వాడే. ఓకే, అతనికి సంగీతం, అతని గొడవ ఎందుకు? మనకి ఎక్కిందా సంగీతం? మనకి ఎక్కిందా సాహిత్యం? ఎంతమంది పుట్టారు? మన మనల్ని పరిపుష్టం చేయడానికి బోల్డ్ మంది పుట్టి బోల్డ్ రాసి బోల్డ్ చేసి వెళ్ళారు. మనకేమీ ఎక్కలేదు. త్యాగరాజ స్వామి అంటారు, మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా. భూమిలో అంటే ఈ భూమి మీద మోక్షం వస్తుందా ఎవరికి? ఎవరికి మోక్షం రాదు? ఇక్కడ ఉండగానే జీవన్ముక్తి పొందకపోతే. అల్టిమేట్ అండి. మనం యాక్చువల్గా నేను చాలాసార్లు అనుకుంటాను, మనకి తప్పక తప్పక ఈ గొర్రెలతో ఫైట్ చేస్తున్నాం, తప్పక లే ఇంకొకరితో ఫైట్ చేస్తున్నాం, సెక్యులర్ కుక్కలతో ఫైట్ చేస్తున్నాం, మరకలతో ఫైట్ చేస్తున్నాం. యాక్చువల్గా మనం ఫైట్ చేసింది ఎవరితో? లోపల మన ఇంద్రియాలతో ఫైట్ చేయాలి, మన మనసుతో ఫైట్ చేయాలి. నిన్నే చెప్పే లాయర్ గారు ఆ శ్లోకం చెప్పండి సార్, వద్దరే ఆ పాడండి, ఆనందపడతాం.
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానవసాదయేత్ ఆత్మైహ వియత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
అర్థం కూడా చెప్పండి.
ఎవరి ఆత్మని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. పరమాత్మే చెప్తున్నాడు తానేం చేయలేనని. మీరు ఆ పనిలో ఉంటే, మనం ఆ పనిలో ఉంటే తాను సహకరించగలను అని చెప్తున్నాడు. చాలా సింపుల్.
అది ఇది భగవద్గీత ఆరో అధ్యాయం ఆరో శ్లోకం ఐదో శ్లోకం రెండు కూడా ముఖ్యమే. ఉద్ధర యథాత్మనాత్మానం నాత్మానామాసాది అంటే నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. అందుకే చూడండి వేదాంత సూత్రాల్లో మొట్టమొదటి మాట ఏమిటంటే అధాతో బ్రహ్మ జిజ్ఞాస. చెప్పండి
అథాతో బ్రహ్మ జిజ్ఞాస.
మళ్ళీ, చెప్పండి
అథాతో బ్రహ్మ జిజ్ఞాస.
మళ్ళీ, చెప్పండి.
అథాతో బ్రహ్మ జిజ్ఞాస.
అంటే అర్థం ఏంటి? నేను ఎవరు, అది ప్రశ్న.
మనం ఎంక్వైరీ చాలా చేస్తుంటాం కదా, కానీ వేదాంత సూత్రం చెప్పింది ఎంక్వైర్ అబౌట్ your self, లోపల ఉన్నదాన్ని ప్రశ్నించు, నువ్వెవరని తెలుసుకో. అంటే ఇది పడిపోతే, ఉపాధి పడిపోయింది అనుకోండి, అప్పుడు మాకు మేడ ఉందండి, కాకినాడలో ఫ్లాట్ ఉందండి, చిక్కడపల్లిలోనేమో చోటు ఉందండి, కానీ యముడు వేటు ఉందండి. మీరు చెప్తే నవ్వుతారు. అరవై తొమ్మిదేళ్ల ముసలావిడ, డెబ్బై రెండేళ్ల ముసలాయన రైల్లో నా ఎదురుగా ఉన్నారు. నేను ఆదిత్య హృదయం చదువుకుందాం ఎండలో నిలబడి, డే జర్నీ కదా, పొద్దున్నే ఐదింటికి ఎప్పుడే ఎక్కాం సికింద్రాబాద్. ఎక్కడికి వెళ్తున్నాం? మధురకి వెళ్తున్నాం, మర్నాడికి వెళ్తుంది. ఆ గేట్ దగ్గర నిలబడితే ఎండ వస్తుంది, ఎండలో నేను చదువుకుందామని వెళ్ళబోతూ ఉన్నాను, ఎబౌట్ టు మూవ్. ఆవిడ సెల్లో ఏదో చూస్తుంది, పెద్ద ఆవిడ కదా, ఏదో చూస్తుంది, ఏదో వెంకటకృష్ణుడో లేకపోతే అని అనుకున్నాను. కానీ ముసల్దే కానీ సబ్జీ తినేసి పబ్జీ ఆడుతుంది. మండిపోయింది నాకు. ఏం చేస్తున్నారు మీరు అన్నారు. టైం పాస్ అవ్వాలి కదండి అందుకని. టైం పాసా? టైం పాస్ అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతాం. పాస్ అంటే ఏ పాసు? పాసులు అవే, అందులో పాస్. అవి ఆపేయండి. అది అవి మాలాంటి టైం లేక సత్తుంటే ఆదిత్యం చదువుకోవాలని నేను వెళ్తున్నాను, మీరు ఎక్కడ సబ్జీ తినేసి పబ్జీ ఆడతారు, మీరు అర్జెంట్గా జపం చేయండి అని మానిచ్చారు. మనం భగవంతుడి వైపు నడపకపోవడం వల్ల గొర్రెలు తయారైంది. ఈ సీమలోనే రామ తులసి అనే అమ్మాయి, రామ తులసి అనే అమ్మాయి మొగుణ్ణి ఆటో డ్రైవర్, నువ్వు కూడా నాతో పాటు చర్చికి రా అన్నా. ఎలా అదో దరిద్రం అన్నాడు. వస్తావా రావా? నేను రానన్నాడు. అలా మాట మాట పెరిగింది. అది రావులపల్లి బ్రిడ్జి మీదకి వెళ్ళిపోయింది. నువ్వు వస్తావా రావా? దూకేస్తా అని పిల్లలతో దూకేసింది, చచ్చిపోయింది పిల్లలు అది కూడా. ఇప్పుడు ఆ ప్రమాదం ఆ అమ్మాయికి ఎందుకు వచ్చింది? ఆ కుటుంబం ఎందుకు అలా నాశనం అయిపోయింది? పనికి మాలిన బైబిల్ విషం ఎక్కడం వల్ల. అది ఎందుకు ఎక్కింది? ఇప్పుడు అంటే మీ పేరేంటి సార్? అక్కడ నేను కూర్చోవచ్చా? ఎలా కూర్చుంటాను? మీరు కూర్చున్నారుగా, ఆక్యుపైడ్ కదా సార్. ఇంకోళ్ళు ఎలా కూర్చుంటారు? ఏ చిన్నపిల్ల అయితే కూర్చోవచ్చు కదా. అలా రవిశంకర్ పేరు విన్నారా? శ్రీశ్రీ మన ఆర్ట్ ఆఫ్ లివింగ్.
శ్రీ శ్రీ.
ఆయన ఓ పెద్ద సభ, ఆ సీడీ ఎక్కడుందో తెలీదు, అద్భుతమైన లెక్చరు, లక్ష మంది పైన ఉన్నారు సభలో, మేబీ లక్షలు. ముస్లిమ్స్ ఎవరో ఏర్పాటు చేశారు. ఒకడు సోకాల్డ్ బ్రాహ్మణ, అంటే మతం మారిపోయాడు. I'm from Chennai, I'm Bharadwaj Sharma అని ప్రవర చెప్తాను తెలుసా? ప్రవర చెప్పడం ఐడియా ఉంది కదా. భరద్వాజ్ గోత్ర ఇలా ప్రవర చెప్పేస్తూ ఎవరు హిందూ హిందూ అన్నాడు, బలిసిపోయిన మాటలు ఉంటాయి కదా, తాగుబోతు మాట. Your Hindu religion I also followed, I know Vishnu Sahasranama, this is my pravara, by the grace of Allah Taala now I convert into Islam అని ఏం చెప్పేస్తున్నాడు. అసలు అది ఎలా ఊగిపోతూ తాగుబోతులాగా మనకైతే మామూలుగా బిగ్గు వచ్చింది. ఆయన ఆ సోదంతా విని ఎంత బాగా చెప్పారంటే, by arguing, by shouting you cannot convert me, because I already converted from top to bottom. ఏదో ఇక్కడ ఇక్కడ నేను కూర్చోలేను కదా సార్, ఎందుకంటే ఆల్రెడీ కూర్చున్నాను. So I already converted from top to bottom. అలా అలా మీకు ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం కావడం కోసం. ఇప్పుడు నేను ఈ స్టిక్కర్ చర్చికి వెళ్ళి అంటిస్తుంటా. చర్చికి, మీ ఇంట్లో అంటించడం లేదు, చర్చికి వెళ్ళి అంటిస్తా. టైటిల్ ఏంటి మిహిరా? ఎర్రగా, రెడ్ కలర్.
నువ్వు మతం ఓ నన్ నన్ను మతం మార్చండి.
నన్ను ఆమె తెలుగు వచ్చిన అమ్మాయి, చప్పట్లు గ్రేట్ కదండి. మొన్న టెన్త్ క్లాస్ అమ్మాయి విజయవాడలో కార్డు ఇచ్చాను, మంత్రం కార్డు, రామాలయంలో. ఆ వీడియో చూసారా? అంకుల్ తెలుగు రాదు, తెలుగు రాష్ట్రంలో తెలుగు రాదు, అది మన దరిద్రం. వచ్చినందుకు thanks to you, ధన్యవాదాలు. ఇప్పుడు విషయం ఏంటంటే ఈ ఈ ఈ స్టిక్కర్లో మనం కొన్ని క్వశ్చన్లు అడిగాం, ఇరవై ఆరు ప్రశ్నలు. ఇక్కడ సెల్ నెంబర్ ప్లేస్ కూడా ఇచ్చాం. మీ దగ్గర సిమ్ ఉంటే, మీ దగ్గర దమ్ము ఉంటే మీ నెంబర్ వేయచ్చు, లేదా నా నెంబర్ వేయచ్చు. ఎందుకంటే మీకు అందరికీ నా నెంబర్ కూడా ఇస్తా. కనీసం దీన్ని అంటించగలరా? రూమ్లో కూర్చుని గొరినా కొడుకులు అన్నం కాదు,
నేను చేసే పని
ప్రాక్టికల్. నీ గొడవ నాకు తెలిసే, నేను అడగలేదు, నిన్ను నన్ను ఎవడు అడుగుతాడు? ఏ ఇది శాంపిల్కి చెప్పారు. మనం మొన్న ఆరవెల్లని అత్తిలి దగ్గర గొర్రెలు వచ్చినాయంట, రెండు వందల గొర్రెలు వస్తే వీళ్ళు వెళ్ళారు, ఏదో క్వశ్చన్ చేశారు, ఆ బస్సు మీద ఏదో ఆ పాంప్లెట్లు ఉంటే తగలెట్టేశారు. నేనన్నాను, అప్పుడే ఎందుకురా, శీతాకాలం ఇంకా రాలే కదా, భోగి పనికొత్తాయి, శీతాకాలానికి పనికొత్తాయి కదా, ఉంచుకోవచ్చు కదా, అప్పుడే ఎందుకు చలిమంట అని చెప్పాను. మేము ఆ దీపాలు అలా చేసుకునేవాడు నేను. గోదావరి పుస్తకాలు, కృష్ణా పుస్తకాలు వచ్చినాయి అనుకోండి, ఇవన్నీ పంచిపెట్టుంటారు కదా, అవన్నీ తెచ్చి దీపాలు దాంతో చేసుకునేవాళ్ళం. రెండు దీపాలు వేద్దాం, ఇలా ఈ సైడ్ మేడ మీద చంటించి. సో మనం ప్రాక్టికల్గా ఉండాలి, టాక్టి టాక్టిక్స్ ఉండాలి. మనం వాళ్ళని అపోజిషన్ అపోజిషన్లా చూడకూడదు. వాళ్ళంతా మన పుట్టినోళ్ళేగా, వేరే వాళ్ళకి ఏం పుట్టలే కదండి.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు వస్తే వాళ్ళ ఇంటికి వాళ్ళు పుట్టినోళ్ళు కాదు. వాడి పేరేంటి? సుబ్రహ్మణ్యం. వాడి పేరేంటి? సురేష్. వాడి పేరేంటి? పాస్టర్ రాంబాబు. మన పుట్టినోళ్ళేగా. మనం ఆ టాపిక్లోకి వెళ్ళక్కర్లేదు అసలు. ఆడి పేరు ఆ నాన్న పేరు దగ్గర సినిమా అయిపోద్ది. మనకు పుట్టినోడే రాయుడు, బ్రిటిష్ వాడికి వీడికి ఏం సంబంధం లేదు, ఆ ఉంటాను అబ్బాయి అని వెళ్ళిపోవాలంతే. ఆ పక్కన ఆవిడ దూకేయాలి, రామతులసి దూకకూడదు, బ్రిడ్జి మంచి ఆవిడ దూకేయాలి. ఏ మనకి టార్గెట్ ఎంత ఉండాలి తెలుసా? ఎవరితోనో ఆర్గ్యూ చేయడం, ఫేస్బుక్లో ఫైటింగ్ చేయడం, వాట్సాప్లో ఫైటింగ్, ఇవి చేయకూడదు. మన టాస్క్ టార్గెట్ ఎలా ఉండాలంటే, నేను చెప్పాను రెండు మూడు ఏళ్ళ క్రితం చెప్పాను, ప్రతి చర్చి ఏదైతే ఉందో అవన్నీ మన ఇసుకతో కట్టినవే, మన ఇటుకలతో కట్టినవే, మన హిందువుల సొమ్ముతోనే కట్టినవి. మేము క్రిస్టియన్స్ ఎప్పుడు చూపు, నీ పేరేంటి? ఒకటో బైబిల్లో నీ పేరు లేదు, మీ నాన్న పేరు లేదు. హిందువుల ఇసుక, హిందువుల ఇటుకలు హిందువులే కట్టారు. ఆ పనివాళ్ళు హిందువులే, ఆడ దశ దశభాగం ఇచ్చినోడు హిందువే, పాస్టర్ కూడా హిందువే. భీమవరం దగ్గర ఒక పాస్టర్ మన వాళ్ళతో వాదించాడు. వాదించిన తర్వాత ఆన్సర్ దొరకలే, అందుకని ఇప్పుడు భగవద్గీత చదువుతున్నారు, అందరికీ ప్రచారం చేస్తున్నారు. మనం కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టాలంటే మన దగ్గరే ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి. ఏ మిమ్మల్ని అవమానిస్తున్నాను అనుకోకుండా అడిగింది చకచక చెప్పండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చాలా తెలుసు అని అనుకుంటూ ఉంటాం. పట్టపట్ట రావాలి. చాలా బాధపడుతున్నాం. మన దగ్గర మా పెద్ద స్వామి ప్రభుపాద వాళ్ళు చెప్పారు, this is Lord's arrangement. Our country is different from other countries because we have lot of scriptures like Ramayana, Mahabharata, Bhagavatam and Bhagavad Gita and Upanishad and Vedanta Sutras. This all available and we have privilege to utilize and get moksha. ఇప్పుడు అడుగుదాం, అమ్మ ఉపనిషత్తులు ఎన్ని? పేర్లు అడగలే, ఎన్ని అన్న. మీరు
కఠోపనిషత్తు,
ఎన్ని ఉపనిషత్తులు టోటల్ ఎన్ని?
పన్నెండు.
పద్దెనిమిది.
పద్దెనిమిది.
డౌట్గా వద్దు,
పద్దెనిమిది పద్దెనిమిది పురాణాలు పురాణాలు
పురాణాలు
పద్దెనిమిది పురాణాలు.
పద్దెనిమిది.
మన మనకి మన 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 మీద మనకి మన వస్తువు మీద గ్రిప్ ఉండాలి. ఓకే, ఉపనిషత్తులు నూట ఎనిమిది.
నూట ఎనిమిది.
ఏం పేరు సార్ మీ పేరు?
శశిధర్ శ్రీరామ్.
శశి గారు. బిగ్ హ్యాండ్ శశి గారు.
Lawyer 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 lawyer
lawyer కాబట్టి ఆయన తెలుస్తాయి. వాళ్ళ దగ్గర అన్ని పుస్తకాలు ఉంటాయి మస్తకాలు నిండా. నూట ఎనిమిది పురాణ నూట ఎనిమిది ఉపనిషత్తులు కదా. నేను ఒక్క ఉపనిషత్తు పేరన్నా చెప్పగలను అన్నోళ్ళు చేస్తాను, చెప్పొద్దు. తిప్పు నాన్న మీద మా కెమెరా తిప్పు, చేతులు లేవలేదు, అది నేను బాధపడుతున్నాను. అడిగినప్పుడు చెబుతులు ఇప్పుడు ఇజ్జత్ కా సవాల్. సార్ చెప్పండి.
మండిపోతుంది.
నెక్స్ట్ కాపీ పేస్టా? ఏం సార్ చచ్చిపోతున్నాను సార్. ఇంకోటి ఏం చెప్పరా?
కఠోపనిషత్తు కేవలం
కేనోపనిషత్తు, కఠోపనిషత్తు. అమ్మా ఏం చెప్పు. ఇంకెవరైనా పట్టపట ఎవరు చెప్పరా? Wonderful wonderful. నేను గట్టిగా చూస్తే ఐదు కూడా రావాలి. ఈ నూట ఎనిమిదిలో ముఖ్యమైనవి పద్నాలుగు. దిలీప్ రెడ్డి అని, ప్రదీప్ రెడ్డి అని తిరుపతి దగ్గర పీలేరు. ఈ పద్నాలుగు అతను కాశీ వెళ్ళి నేర్చుకున్నాడు. ఏం పేరు? ప్రదీప్ రెడ్డి. అతనికి అబ్బింది. మనకి అందులో ఏముందో వద్దు, కనీసం ఆ పేరు తెలవదు. తెలియాలా వద్దా? మీకు బ్యాంకు ఏ బ్యాంక్ లేకుండా ఉందో మీకు తెలుసుగా, పాస్వర్డ్ తెలుసుగా, ఎందుకు గుర్తుపెట్టుకుంటాం? డబ్బులు కావాలి కాబట్టి అవసరం.
అవసరం.
ఇటు అవసరం లేదు. ఇంకా టైం ఉందనుకోవడం అదొక దౌర్భాగ్యం. ఏదో పెద్ద నీకేదో గ్యారంటీ కార్డు వెయ్యి దాకా చచ్చిపోకుండా అమలాపురంలో పడుకుంటాం. ఏముందా? ఏం లేదు, ప్లీజ్. అందుకని ఖచ్చితంగా నూట ఎనిమిది ఉపనిషత్తులు పేర్లు అన్నీ తెలుసుకోలేకపోయినా ఆ పద్నాలుగు ఉపనిషత్తులు తెలుసుకుని ఒక నాలుగు ఉపనిషత్తులైనా చదవండి. అందులో అతి ముఖ్యమైనది ఈశావాస్యోపనిషత్తు. అందులో శ్లోకం అందరు నమస్కారం పెట్టని చెప్తారు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావ శిష్యతే.
ఓం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావ శిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
ఓకేనా? ఇప్పుడు ఇరికించనా? ఇందులో ఎన్ని పూర్ణాలు వచ్చింది చెప్పండి.
సర్వం పూర్ణం.
మరి ఎన్ని ఇరికించ కథలు చెప్పకండి. ఎన్ని పూర్ణాలు వచ్చింది?
మూడు మూడు
ఏటన్నా కష్టపడితేనే ఉంది.
రెండు
మీరా
పూర్ణస్య పూర్ణమిదం పూర్ణాత్
పూర్ణ పూర్ణ ఎక్కువ
చెప్పనా?
పూర్ణ.
వచ్చాయి.
ఓ ఏడు వస్తాయి చూడండి.
ఏడు.
తినే పూర్ణాలు అయితే చెప్తాను, తినే పూర్ణాలు ఇవన్నీ ఇవన్నీ నాకెందుకు?
ఓ ఆ తినే పూర్ణాలు అయితే రెడీగా ఉన్నారు, భోజనం పెట్టలే కాబట్టి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఎందుకు అడుగుతుందంటే మనకి గ్రిప్ ఉండాలి. నన్ను ఎవరో అడిగారు ఒక ఆఫీసర్, మీ ఒపీనియన్ ఏంటి బైబిల్ మీద అని. ఆఫీసర్ కాబట్టి హార్డ్గా చెప్పకూడదు కాబట్టి ఎందుకులేండి ఊరికే చెప్పినా.
ఎందుకు ఆఫీసులో చెప్ప చెప్పేయండి ఆఫీసులో చెప్పండి మీరు.
సిఐడి ఆఫీసర్ అడిగారు, మన మీద కేసు పెట్టారు, అందుకని అడిగారు. బైబిల్ మీద మీ ఒపీనియన్ ఏంటి అన్నారు. కొంచెం సాఫ్ట్గా మాట్లాడమని మమ్మల్ని దువ్వారు కాబట్టి హార్ష్గా చెప్పకుండా అది పనికి మాంది, మనకి పనికిరాంది అన్న. అది ఊహించరు కదా ఎలా చెప్తామని. ఎలా చెప్తారు, how you can say అందావిడ. అది పనికి మాంది కాబట్టి అన్న. ఎలా అంది, కొట్టండి మార్కు పదహారు పదహారు అన్న. ఏముంది అందులో? ఇంగ్లీష్ వద్దు, తెలుగు కొట్టండి. కొట్టారు. నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడును లేదా శిక్షించబడును అని ఉంది. ఏంటి మేడం ఇది అంటే వాడి షాపులో కొంటే మనం బాగుంటామా? ఏ ఏం కొనాలో ఆడి చెప్తాడా? ఆడి దగ్గర కొనాలా? ఆడిస్తామా మన ఇష్టమా? ఏ ఆటో ఎక్కాలి మన ఇష్టమా ఆడిష్టమా? సో కాబట్టి ఇది పనికి మాలింది అన్న. కాసేపు ఆర్గ్యూ చేసి ఇంకొద్దులే ఈ టాపిక్లో మనం గెలవలేమని అర్థమైపోయి నెక్స్ట్ అని ఇంకో టాపిక్కి వెళ్ళిపోయి అలా అది అయిపోయింది. విషయం ఏంటంటే మనం ఒక సబ్జెక్ట్ మీద కొంతైనా గ్రిప్ ఉండాలి. నేను అంత హార్డ్ ఎలా చెప్తానండి, ఇలా చెప్తాను నేను. బైబిలు కాగితాలు పలచకుంటాయి ఎందుకు? మొన్నే చెప్పాను ఎందుకు పలచుకుంటాయి. ఎడారిలో వాటర్ ఉండదు. ఈయనకి అర్థమైంది. లవ్ you sir, ఏం పేరు?
జగదీష్ గారు మన కార్యకర్త.
బులుసు గారు. బులుసు కనిపించారు వాటర్ మన మీకు అర్థమైందా? ఇది పబ్లిక్లో టీవీ ఛానల్లో చెప్పారు. చాలా చెప్తాను ఫ్లోలో. వాడు ఆ మొక్కోటి తీసి పెట్టాడు. భలే ఉంది, నేనేనా అనుకున్నాను నేను. ఆ రెండు మూడు సార్లు చూశాను, మనమే చెప్పామా?
<chuckles>
వాడు బాగా మొక్కోటి తీసి పెట్టాడు. రీల్స్ అంటారు కదా.
హ్మ్.
విషయం ఏంటంటే వాడిది మనకి తెలియక, మనది మనకి తెలియక ఏమవుతుంది, అక్కడ ఏదో ఉంది అనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అమాయకులు అక్కడికి ఎందుకు వెళ్తారు? రోగాలు తగ్గిపోతాయంటారు. నిన్న యూకే నుంచి ఒక అబ్బాయి బాగున్నదో పేర్లు రివీల్ చేస్తే బాధపడుతూ, గురుగారు మీతో మాట నేను నుంచి ట్రై చేస్తున్నాడు కూడా, మనం ఎత్తనం కుదరట్లే ప్రయాణాలు, అసలు అన్నయ్య రోడ్లు ఒళ్ళంతా పిలిచిపోతున్నాం, మాకు చచ్చిపోతున్నాం, అసలు మామూలుగా లేదు, దేవుడు కనపడిపోతున్నాడు ఈ రోడ్ల మీద. వెదవదే జార్ఖండ్ తిరిగాం, బెంగాల్ తిరిగాం, బీహార్ వెళ్ళాం, పక్క పక్క జిల్లా నుంచి ఇక్కడ రాలేకపోయింది సార్, దేవుడు కనపడిపోతున్నాడు అంత అన్నయ్య మహిమ. సో విషయం ఏంటంటే వాళ్ళ మామగారు చర్చికి వెళ్ళారు. ప్రకాశం జిల్లాలో ఓ సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన ఈ వీడేమో యూకేలో ఉన్నాడు. ఈ మామగారు చర్చికి వెళ్ళి అది డిస్కస్ చేయడానికి ఫోన్ చేసాడు. మనం ఎత్తలేదు, అది వాయిస్ మెసేజ్ పెట్టాడు. ఎందుకు వెళ్ళింది ఆవిడ? ఏదో ప్రాబ్లం ఫిజికల్గా, మోకాలు నొప్పులు.
ఎవరితో పని మనిషి ఉంటుంది, ఎవరూ లేనప్పుడు మా అమ్మగారు ఒకసారి మా పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకుంటే తగ్గిపోతాయండి, మా ఆయనకి అట్లే తగ్గిపోయింది, మా మామకి అట్లే తగ్గిపోయింది అని చెప్పింది. ఈ పాస్టర్ల యొక్క మినీ అవతారాలు ఎవరు? ఈ పని పని మనుషులు. ఒక పని మనిషి ఆ ఇంటి ఓనర్కే రాసి ఆ కుటుంబం మొత్తాన్ని గొర్రెల కింద మార్చేసి, ఎందుకని? వాళ్ళకి ఏ జ్ఞానం లేదు కాబట్టి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మీకు కూడా లేదు అని అనాల్సి వస్తుంది. ఇప్పుడు పురాణాలు ఎన్ని? పట్టపడి చెప్పండి, అంటే ఎన్ని?
పద్దెనిమిది అష్టాదశ పురాణాలు పద్దెనిమిది.
పద్దెనిమిది.
ఉప పురాణాలు ఎన్ని? మళ్ళీ అయిపోయింది చాలు.
మర్చిపోయాను మర్చిపోయాను.
ఎన్ని? అవి పద్దెనిమిది.
అవి
ఓకేనా? ఓకేనా? పురాణాలు పద్దెనిమిది, ఉప పురాణాలు పద్దెనిమిది. అయ్యప్ప స్వామి గుడికి ఎన్ని మెట్లు?
పద్దెనిమిది.
శక్తిపీఠాలు ఎన్ని?
పద్దెనిమిది పద్దెనిమిది పద్దెనిమిది
భగవద్గీత అధ్యాయాలు ఎన్ని? మహాభారతంలో పర్వాలు ఎన్ని? మా మహాభారత అక్షరాలు ఎన్ని?
పద్దెనిమిది పద్దెనిమిది రోజులు.
యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఓకేనా? ఈశోపనిషత్తులో శ్లోకాలు ఎన్ని?
పద్దెనిమిది పద్దెనిమిది
అదే ఆన్సరు.
పద్దెనిమిది.
ఓకేనా? రామానుజాచార్యులు వారు దీక్ష కోసం వాళ్ళ గురుగారి దగ్గరికి ఎన్నిసార్లు తిరిగారు?
పద్దెనిమిది సార్లు.
ఇప్పుడు చెప్పండి మొత్తం ఎన్ని పద్దెనిమిదిలు?
బాబోయ్,
చచ్చింది గొర్రె.
పద్దెనిమిది పద్దెనిమిది రోజులు
అది రాయి వేసేయండి, వేసేయండి సార్, బండరాళ్ళు బండరాళ్ళు వేసేయండి, రెడీ ఉండి అగ్గివాళ్ళు నా మీద వేసేయండి.
పద్దెనిమిది పద్దెనిమిదిలే.
నేను ఎందుకు అడిగానంటే మనకి తరగని సంపద ఉంది. అరే అబ్దుల్ కలాం గారు మీరు కావాలి తెచ్చుకోండి, మైక్లో చెప్పారు నైంటీ థౌజండ్ శ్లోకాస్. దేని గురించి చెప్పారు? మహాభారతం గురించి చెప్పారు. నైంటీ థౌజండ్ శ్లోకాస్ అని అందులోంచి ఓ శ్లోకం తీసి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అబ్దుల్ కలాం అని పేరున్న ఆయన మహాభారతం గురించి మాట్లాడితే నువ్వేం పేరు చివరి రెండు అక్షరాలు తోక పెట్టుకుని మూడు అక్షరాలు తోక పెట్టుకుని ఐబ్రో ఐబ్రో అంటే ఈ పెట్టేసే ఇద్దరే నేను ఎత్తిపోయింది నిజం చెప్పానా అబద్ధం చెప్పానా? ఈ ఎడారి మతాలు పెరగడానికి కారణం వాళ్ళ మనమా?
మనం
అది ఆన్సర్ ఎవరు చెప్పారు? అది కదా, మనమే. అవునా? ఇందాక చెప్పాను కదా, you cannot convert me by arguing or shouting because I already converted from top to bottom.
already converted.
ఎవడైనా ఎవడైనా నా దగ్గరికి వస్తున్నాడా? ఇన్ని రోజులుగా అంటిస్తున్నావు, నెంబర్ ఎక్కుతున్నావు, ఓపెన్గా చర్చికి వెళ్ళి అంటించి రేయ్ ఎవడైనా మాకు పుట్టినోడు ఉంటే రండి రా అంటే ఒక్కడు రావట్లేదే. ఎందుకంటే నా దగ్గర ఏం లేదు కాబట్టి. అదైందా? వాడు సర్టిఫికెట్ హిందూ లేకుండా బతకలేడు.
హిందూ గ్రంథాల్లో పేరు లేకపోతే బతకలేడు, ఇంటి పేరు లేకపోతే బతకలేడు. ఈ అమలాపురంలో శామ్యూల్ అని ఆడెవడో ఆ నాన్న పేరు అడిగాడు, పరా ఆడు రాడు. ఎందుకని? ఆ నాన్న పేరే సుబ్రహ్మణ్యం రామారావు ఉంటుంది. మన పుట్టాలే కదా. ఏదో పెద్ద వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే మేము వాళ్ళు ఎవరికో పుట్టాం అనుకుంటుంటాడు వీడు. కాదరా నువ్వు మాకే పుట్టావు అనే విషయం మనం వాడికి చెప్పాలి. మనమేమో డ్రామాలు ఆడేస్తుంటాం. ఇందాక నేను చూశాను, గొల్ల గొల్ల గొల్లపల్లి డేవిడ్ ఎవడో ఫ్లెక్సీ మీద ఉంది. ఎవడు ఏంటిది, ఎమ్మెల్యేనా?
కొత్తపేట
కాదండి, అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ ఏరియాకి
కాదండి, కోనసీమ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్.
సర్టిఫికెట్లో హిందువే.
సూర్యరావు కొడుకా?
డేవిడ్ అంటే అయిపోయిందా?
సూర్యరావు కొడుకా?
ఎవరు?
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
సూర్యరావు కొడుకు, అది సూర్యరావు తమ్ముడు, మన పుట్టోళ్ళే. డేవిడ్ బాబు అంటే అయిపోద్ది ఏంటి? డేవిడ్ ఎవడు తెలుసా బైబిల్లో? దావీదు. దావీదు అంటే తెలుసా? మేము చదివాం కాబట్టి బైబిల్ నాకు అర్థమవుద్ది. రాయర్ గారు మేము అందరు కలిసి చదివాం కాబట్టి బైబిల్ పాఠాలు. దావీదు అనేవాడు ఒక సాయంత్రం వేళ మేడపై నుంచి చూస్తుండగా తన సైనికుడి భార్య ఆయన బత్షెబ స్నానం చేయుచున్నది. ఆ అతని కోరికలో కొరకై ఆమెను వెంటనే తీసుకురమ్మని సైనికుడిని పంపాడు. ఆ తదుపరి ఫలితంగా ఆ సైనికుడి భార్యకు మరియు దావీదుకి ఓ కుమారుడు పుట్టెను. ఇది స్టోరీ. అటు డేవిడ్, ఆ తర్వాత ఈ సైనికుడి భార్యని చంపి చంపించి వేసను. తర్వాత వీళ్ళిద్దరు పాప ఫలితంగా ఓ పాప పుట్టింది. పాప ఫలితంగా పాప పాప ఫలితంగా పాప పుట్టింది. యెహోవాడు ఎవరు? పార్టీ అధ్యక్షుడు. పార్టీ అధ్యక్షుడు ఏం చేయాలి సార్? ఎరా లత్కోరుగా సైనికుడి భార్య నువ్వు వాడేసి ఆయన చంపేస్తావా? ఎదవా నేను వేసేయా? వేయలే. ఆ పసిపిల్లలు వేసాడు. అది యెహోవాడు. ఎవరన్నా రమ్మంటే ఎవడు రాడు, ఎవరన్నా రమ్మంటే ఎవడు రాడు. ఇలా మాట్లాడాలంటే మన దగ్గరే ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి. అర్థమైందా? మాకు దేవుడు ఒక్కడే అంటాడు. ఎవడాడు? యెహోవాడా? యేసా? పరిశుద్ధ ప్రేతాత్మ? ఎవరు చెప్పండి? మీ నాన్న పేరు ఏంటి సార్?
జగన్నాథం గారు.
మీ నాన్న పేరు ఏంటి?
నరసింహం.
మీ నాన్న పేరు ఏంటి? ఆ ఫటాఫట చెప్పావా?
వెంకట్రామయ్య. హ్మ్.
ఇలా అడుగు ఆ నాన్న పేరు. యేసు ఎవరికి పుట్టాడు, ఆ నాన్న పేరు ఏంటి అంటే ఆ పరిశుద్ధ ప్రేతాత్మ అంటాడు కాసేపు, యెహోవా అంటాడు. ఇవన్నీ కాదు, అసలు ఒరిజినల్ ఏంటి? లాంతరెట్టి ఎతికితే దొరికింది పేంతరం. ఆ నాన్న పేరు పేంతరం. అతను ఒక రోమన్ సైనికుడు. రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే మేరీకి ఇది ఏమన్నాను నేను? రోమన్ సై రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే మేరీకి ఇతను పుట్టాడు. అందుకే ఇప్పుడు మీ నాన్న ఏమని పిలుస్తావు?
నాన్నని.
అమ్మని ఏమని పిలుస్తావు?
అమ్మ.
నువ్వు కాబట్టి. అదే ఏసైతే ఓ ఓ స్త్రీ ఓ స్త్రీ ఓ స్త్రీ అని పిలుస్తాడు, ఓ మహిళ అంటాడు వాళ్ళ అమ్మని. ఎందుకని? ఎందుకని? ఆ నాన్న ఎవరో చెప్పుకోలేని స్థితిలో నెట్టేసింది. అతను రోడ్డు మీద వెళ్తుంటే నీ వలే మేము వ్యభిచారులకు పుట్టిన వారం కాము అంటారు. అంటే అవమానంతో చచ్చిపోవాలి కదా.
ఎంత అవమానమైన నాన్న పేరు చెప్పుకోలేని బతుకు. సో అందువల్ల వాళ్ళ విషయం మనకి తెలీదు. పరిశుద్ధుడు ఎలా పరిశుద్ధుడు? ఎవడు పుట్టాడో తెలియని పరిశుద్ధుడా? ఎవడు పుట్టాడో తెలియని పరిశుద్ధుడా? ఎక్కువ మంది నాన్నలు ఉంటే పరిశుద్ధుడా? గాడి మీద గాడి మీద ఊరేగిస్తే పరిశుద్ధుడా? కుక్కను కొట్టినట్టు కొడితే పరిశుద్ధుడా? థూ అని ఊహించుకుంటే పరిశుద్ధుడా? నన్ను నమ్మని వారి మెడకి బండగట్టి సముద్రంలో పడవేయుడి అంటే పరిశుద్ధుడా? మీరు బట్టల మీద కత్తి కొనుక్కోవడం వాళ్ళు అంటే పరిశుద్ధుడా? నమ్మి బాప్తిజం పొందిన వారు రక్షించబడిన లేదా శిక్షించబడు అంటే పరిశుద్ధుడా? రమ్మను ఎవరన్నా ఎవరన్నా రమ్మను. ఇరవై ఆరు క్వశ్చన్లు మొత్తం చెప్పగల పదమూడు క్వశ్చన్లు చెప్తే నైంటీ ల్యాక్స్ ఇస్తాం. ఇలా చెప్పి మనం శానకాలం అయింది. నైంటీ ల్యాక్స్ అంటే వాళ్ళు నైంటీ ఏజ్ పడుకుంటున్నారు కానీ ఎవరు రావట్లేదు. ఇలా మాట్లాడాలంటే మన దగ్గర కంటెంట్ కరెంటు రెండు ఉండాలి. ఆడ గొల్లపూడి డేవిడ్ అయినా సరే రమ్మని చెప్పు, ఇంటి పేరు లేకుండా బతకలిగితే వచ్చేమని నేను మతం మారిపోతా, నాతో కూడా మనం అందరం మతం మారిపోదాం. లక్ష మంది రెండు రాష్ట్రాల్లో మతం మారుతారు, మంచి ఆఫరే కదా, వాడుకోవచ్చు కదా, నైంటీ ల్యాక్స్ కూడా ఇస్తాను, ఎవరు రావట్లేదు. ఎందుకని? వచ్చే సినిమా ఉండదు. కాబట్టి ఎడారి మతాలు ఈ ప్రపంచానికే ప్రమాదం. అందరూ ప్రమాణం చేయండి, ఎడారి మతములు నశించుగాక, పాషండ మతములు నశించుగాక, అధర్మ మతములు నశించుగాక, విధర్మ మతములు నశించుగాక, హింసా మతములు నశించుగాక,
హింసామతములు నశించుగాక,
సెమిటిక్ మతములు నశించుగాక,
సెమిటిక్ మతములు నశించుగాక,
అబ్రహమిక్ మతములు నశించుగాక,
అబ్రహమిక్ మతములు నశించుగాక,
సనాతన ధర్మం వర్ధిల్లుగాక,
సనాతన ధర్మం వర్ధిల్లుగాక,
శాంతి మతం వర్ధిల్లుగాక,
శాంతి మతములు వర్ధిల్లుగాక,
ధర్మ మతం వర్ధిల్లుగాక.
ధర్మ మతములు వర్ధిల్లుగాక.
గోమాతాకి, భూమాతాకి, తులసి మాతాకి, గంగా మాతాకి, భారత్ మాతాకి, హర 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 జై శ్రీరామ్.
జై. మహాదేవ్ మహాదేవ్. జై శ్రీరామ్.
స్వస్తి. Thank you.